Chiru agri tech కి స్వాగతం అండి. మా వీడియోలు చూస్తున్నందుకు ధన్యవాదాలు. అయితే ఇప్పుడు చెప్పబోయే టాపిక్ వరి వెరైటీలు, KNM వరి వెరైటీలు దూసుకుపోతున్నాయండి. ఎందుకనంటే KNM 7715, BPT 5204 పక్క పక్కనే వేస్తున్నామండి. ఆ రెండిటికి వ్యత్యాసంలో చూసుకున్నట్లయితే KNM 7715 ఎక్కువ పిలకలు ఉన్నాయి, గ్రోత్ ఉందండి. 5204 గ్రోత్ తక్కువ ఉంది, పిలకలు తక్కువ ఉన్నాయండి. డిఫరెన్స్ మీకే అర్థమవుతుంది ఫ్రెండ్స్. అయితే KNM 7715 దిగుబడి కూడా ఎక్కువ వస్తుందని అంచనాలతో ఉన్నామండి. వెయిట్ అండ్ సీ, లాస్ట్ వరకు చూసినట్లయితే ఏది ఎక్కువ దిగుబడి వస్తుందో మేము నెక్స్ట్ వీడియోలో చెప్తామండి. అయితే ఇక్కడ టాపిక్ ఏంటంటే KNM 7715 పంట కాలం వచ్చి 135 నుంచి 140 రోజులు పంట కాలము తీసుకుంటుందండి టైము. అయితే ప్రస్తుతానికి ఒక్కసారి మెడిసిన్ స్ప్రే చేసామండి. ఫెర్టిలైజర్ విషయానికి వస్తే 4 టైమ్స్ ఫెర్టిలైజర్ వేసేసామండి. ఇక్కడ ముఖ్య పాయింట్ ఏంటంటే పక్క జిల్లాల వాళ్ళు, పక్క విలేజ్లో వేసున్న రైతులు ఫోన్ చేసి KNM 7715 బాగుందని మాకు ఫోన్ చేసి ఫీడ్బ్యాక్ ఇస్తున్నారండి. అయితే మేము ప్రతి ఒక్క స్ప్రేయింగ్ బ్రాండెడ్ మెడిసిను, అదేవిధంగా fertiliser, branded fertiliser, nutrients, minerals అన్నీ ఇస్తున్నామండి. మేము యాక్టివ్ సీడ్గా తయారు చేసేదానికి మేము రాజీ ఎక్కడా పడవండి, నీట్గా చేస్తున్నామండి. ఎందుకనంటే ఆ సీడు రైతులకు ఇచ్చినప్పుడు మంచి గ్రోత్గా ఉంటుందని. అయితే మరొక ముఖ్య విషయం ఏమిటంటే బయట నుంచి KNM 7715 ఇత్తనాలు తెచ్చుకున్న రైతులు మాకు ఫోన్ చేస్తున్నారండి, మా ఇత్తనాలు మంచి గ్రోత్గా లేవని. అయితే ఇత్తనంలో మంచి క్వాలిటీ, క్వాంటిటీ, ఎటువంటి ఫంగస్ లేనప్పుడు రైతుకి ఇచ్చిన ఇత్తనాలు నీట్గా వస్తాయండి. మరొక ముఖ్య విషయం ఏమిటంటే KNM 7715కి అగ్గి తెగులు కానీ, కుళ్ళు తెగులు కానీ, మాగుడు తెగులు కానీ ఇటువంటివి ఏమీ ఉండవండి. అయితే నల్ల గింజలు వచ్చేదానికి ఎండలు వచ్చినప్పుడు మైటికి సంబంధించిన మెడిసిను, మంచి కుళ్ళు తెగులు సంబంధించిన మెడిసిన్ స్ప్రే చేసుకున్నట్లయితే మంచి క్వాలిటీగా గింజలు వస్తాయండి. మీరు చూస్తూ ఉండండి. ఇదే పంటని నెక్స్ట్ మీకు పంట వచ్చిన తర్వాత దిగుబడి ఏ విధంగా ఉంటుందో మీకే చూపిస్తానండి. Thank you, జై హింద్. మరొక ముఖ్య విషయం అండి, KNM వెరైటీలు అన్నీ వేస్తున్నామండి. KNM 12 510, KNM 12 368 కూడా మంచి గ్రోత్, మంచి పిలకలు వస్తున్నాయండి. నెక్స్ట్ వీడియోలో ఆ వీడియోలు కూడా పంపిస్తాము. Thank you, జై హింద్.